బాబు భేష్ అంటూ జగన్ కి చురకలు అంటించిన సీనియర్ నేత. ఇంతకీ ఎవరా సీనియర్ నేత? జగన్మోహన్ రెడ్డి గారికి అంటించిన చురకలు ఏంటి, అలాగే బాబు గారిని భేష్ అని ఎందుకు అన్నారు అనే విషయాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన ముఖ్యమంత్రి పదవి ఏమి కొత్త ఏమి కాదు, సో అధికారం అంతకంటే కొత్త కాదు. సో అటువంటి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం అయిన తర్వాత కొంత ఆ పరిపాలనా విధానంలో అయితే పెనుమార్పులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఆయన మొన్న ఏదైతే ఆగస్టు ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి అనంతపురం జిల్లాలోని మడకశిర ప్రాంతానికి పర్యటించడం జరిగింది. సో ఈ క్రమంలో ఆయన పర్యటించడం, ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం, ఇదంతా కూడా శుభ సూచకం, ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు అయినటువంటి raghuveera reddy గారు తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఇంతకీ అసలు raghuveera reddy గారు ఏమన్నారు అనేది ముందుగా ఒకసారి విందాం, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం.
నిన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మడకశిరకు రావడం చాలా సంతోషం. ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని చాలా సాదాసీదాగా బలవంతపు తరలింపు లేకుండా ఆ సభను నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఏ ప్రభుత్వ కార్యక్రమాలైనా కూడా ఈ ప్రభుత్వాలన్నీ భవిష్యత్తులో ఏ ప్రభుత్వాలైనా ఇది కొనసాగించడం మంచిది అనేది నా అభిప్రాయం. కారణం ఏమంటే ఒకప్పుడు జనం తరలింపు అవసరం, ఎందుకంటే ఈ ప్రచార ప్రసార మాధ్యమాలు లేనప్పుడు, ఇప్పుడు ఈ సోషల్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నప్పుడు ప్రపంచమంతా చూడొచ్చు, పది మందితో జరిపిన ఇష్యూ ప్రపంచం అంతా తెలపచ్చు. అటువంటి ఒక మంచి ప్రయత్నం నిన్న జరిగింది. నేను నా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను. అలానే మడకశిరలో గత పది సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సాగునీరు, లేకపోతే తాగునీరు, లేకపోతే పరిశ్రమలు, రోడ్లు ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటికి రైతాంగానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చినారు. నా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఒక మడకశిర వాసిగా నా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను. వాటిని అన్నిటి కూడా వెంటనే ఇంప్లిమెంట్ చేసేటువంటి శక్తి కూడా భగవంతుడు ఈ ప్రభుత్వానికి ఇవ్వాలి. మడకశిరలో గత పది సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటివన్నీ పరిష్కారం కావాలి అని నేను కోరుతా ఉన్నాను.
విన్నారు కదండి, ఆయన సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు కదా, ఆయన ఏమన్నారు? చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రభుత్వ కార్యక్రమానికి ఒక ముఖ్యమంత్రిగా రావటం అనేది హర్షణీయం. పైగా అక్కడేంటి బలవంతపు జన సమీకరణ అనేది లేదు, స్వచ్ఛందంగా ఎవరైనా వస్తే వస్తారు తప్ప అట్లాంటిది ఏమీ లేదు. ఆ విధంగా చేయటం అనేది చాలా మంచి పరిణామం. అదేవిధంగా మడకశిరలో గత పదేళ్లుగా మరి పరిష్కారం లేకుండా ఏమీ లేకుండా ఆ సమస్యలన్నీ అలాగే పెండింగ్ ఉండిపోయినాయి. వాటన్నిటినీ పరిష్కరించే బాధ్యత నాది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయటం అనేది శుభపరిణామం అని చెప్పేసి అన్న ఒక మడకశిర వాసిగా. సో ఇక్కడ ప్రధానంగా కొన్ని అంశాలు అంటే ఈ వీడియో అసలు యాక్చువల్గా ఆయన మాట్లాడిన దాదాపుగా ఆరున్నర నిమిషాలు ఏమో ఉంది. సో ఇక్కడ మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే గత ప్రభుత్వం ఇప్పుడు. సో గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే ఒక కార్యక్రమం నిర్వహించాలి అంటే ఆయన కూడా ఎప్పుడు నిర్వహించారండి, ఎన్నికల ఒక సంవత్సరం సంవత్సరంన్నర ముందే కదా బయటకు వచ్చింది. అది కూడా ఏదైనా సరే బటన్ నొక్కుడు కార్యక్రమం అనేది ఒకటి నిర్వహించడం, ఆ ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలకు వెళ్ళి రాజకీయపరమైన ఆరోపణలు. సరే మనం దాంట్లో లోతుగా వెళ్ళొద్దులే, కానీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారశైలి ఎలా ఉండేది అంటే ఆయన కనుక పర్యటన ఉంది అంటే పలానా ప్రాంతంలో, ఆ ప్రాంతంలో చుట్టుప్రక్కల మరి కొన్ని కిలోమీటర్ల రేడియస్ వరకు ముందుగా చెట్లు నరికేసేయాలి. మరి ఎత్తైన చెట్లు ఎందుకు ఉండకూడదు, అసలు ఎత్తైన చెట్లు చూస్తే ఎందుకని భయము, బహుశా ఏమైనా సరే ఆ చెట్ల పైన ఎవరైనా సరే స్నైపర్స్ ఉండి షూట్ చేస్తారు అనే ఏమైనా ఆందోళన ఏమో తెలియదు, కానీ ఆయన ఎక్కడికక్కడ చెట్లు నరికేయటం. ఆ చెట్లు యొక్క ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు దాని వయసు ఉన్నా సరే అసలు ఏం మాత్రం కూడా సంబంధం లేదు, పర్యావరణం నాశనం అయిపోతుందని ఉండదు, ఏముండదు, ముందు ఆ చెట్లు కొట్టేస్తారు. ఆ తర్వాత ఆ జిల్లాలోనే దాదాపుగా స్కూళ్ళు సెలవులే, ఎందుకంటే స్కూల్ బస్సులు కావాలి. స్కూల్ బస్సులు ఎందుకు కావాలి? ప్రజలను తరలించాలి. అది ఒక ప్రభుత్వానికి కార్యక్రమానికి సంబంధించిన వ్యవహారం, ప్రజలను బలవంతంగా తరలించాలి, జన సమీకరణ అన్నమాట. సో అది కూడా ఎలా ఉండాలి అంటే చూసిన కనుచూపు మేర ప్రజలు కనపడతానే ఉండాలి, అట్లా ఉండాలన్నమాట. సో అందు గురించి జిల్లా వ్యాప్తంగా వాళ్ళు ఆ బస్సుల్ని స్కూల్కి ఏమో సెలవులు ఇచ్చేయటం, ఆ రెండు మూడు రోజుల ముందే సెలవులు అంట, ఎందుకు స్కూళ్ళకి సెలవులు? అలాగే ఆ ఊర్లో హోటల్లో కొట్లు ఏం ఉండకూడదు, మొత్తం బంద్ చేసేయాలట. ఇలా ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉందనగానే అక్కడ ప్రజలందరూ కూడా అల్లాడిపోతూ ఉండాలి, ఇదేంట్రా బాబు మా షాపులు ఎందుకు కట్టేసుకోవాలి, మా హోటల్ ఎందుకు మూసేయాలి అనే భావన. అంటే బహుశా ఏదైతే ఇందాక నేను అనుమానాన్ని వ్యక్తపరిచానో ఇక అదే అనుమానం ఇక్కడేమో. అంటే ఎవరైనా సరే బయట నుంచి కొత్త వారు వచ్చేసి ఏమైనా సరే కిల్లర్స్ ఉంటారా, వాళ్ళు ఏమైనా సరే వచ్చేసి క్రొత్తగా ఎక్కడైనా హోటల్లో దిగిపోతారా, ఇట్లాంటివన్నీ అనుమానాలు ఏమైనా ఉన్నాయా బహుశా. అంటే నేను జనరల్గా ఒక అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నాను. లేదంటే అసలు చెట్లు నరికేయటం ఏంటి, స్కూళ్ళు బంద్ చేయటం ఏంటి, హోటళ్ళు షాపులు కిరాణా కొట్లు అన్నీ బంద్ అయిపోవటం ఏంటి, ఇట్లాంటివి జరుగుతుంది. ఇది ఒక ఎత్తు. ఇక దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సభకు ప్రజలను తరలించడమే కాకుండా ఆ తరలించిన ప్రజల్లో ఎక్కడ కూడా ఎవరు నల్ల నల్ల చున్నీలు కూడా వేసుకోకూడదు. నల్ల చున్నీలు, నల్ల టీషర్ట్లు, నల్ల క్యాపులు అట్లాంటివి పెట్టుకోకూడదు. అలాగే రెడ్ కలర్ ధరించకూడదు. మరి అదేంటో అర్థం కాదు. అంటే బ్లాక్ డ్రెస్ వేసుకుంటే అది నిరసననే ఆయన అనుకుంటా ఉంటారా ఏమో.
సో ఆ విధంగా ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా నెలకొన్నాయి. పైగా పరదాలు, బ్యారిగేట్లు, ఇలా అడుగడుగున ఎక్కడికక్కడ ఒక్కొక్క స్టేజ్ ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా ఎవరి సొమ్ము? ప్రజల సొమ్మే. చెట్లు కొట్టేయటం అది ఖర్చేనా? అలాగే ఈ బ్యారిగేట్లు, పరదాలు, పరదాలు అంటే గుర్తొచ్చింది, ఒక కొండనే దుప్పటేసి కప్పేయగల కెపాసిటీ ఉంది గత ప్రభుత్వానికి. ఒక కొండను దుప్పటేసి కప్పేస్తారా? కప్పేస్తారు. వైజాగ్ రిషికొండని అలాగే దుప్పటి పెద్ద దుప్పటి కొనుక్కొచ్చేసి కప్పేశారు దాన్ని. మరి అలాంటి ఐడియాలు ఎవరి నుంచి వస్తాయో ఏంటో తెలియదు కానీ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా ఒక వంద మంది దాకా ఏమో సలహాదారులు తీసుకున్నారు. అందులో ఒక్కరైనా సలహా ఇచ్చారో లేదో నాకు తెలియదు కానీ ఒకవేళ నిజంగా సలహాలు తిట్టని సలహాలు ఏమైనా ఇచ్చారో దాని గురించేనేమో కోట్లు కోట్లు డబ్బులు అయితే కుమ్మరిచ్చారు. అందులో ప్రధాన సలహాదారులు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు బ్రహ్మాండమైన ఐడియాలు ఇచ్చారు. ఎట్లా ఉంటుందంటే ఆయన వ్యవహార శైలి, మా ఓటర్లే వేరు, మేమంతా సపరేటు, మా రూటే సపరేటు అన్నట్టు ఉంటారు. అందుకని మీరు అంతా ఈ రూట్ అంతా సపరేట్ లేక మీరు ఇందులో ఉండొద్దులే అని చెప్పేసి సపరేట్గా ఒక సర్వీస్ రోడ్డు వేసి వెళ్ళమన్నట్టుగా ఓ పదకొండు సీట్లు పరిమితం చేసినట్టుగా ఉంది. సో ఇక్కడ మనం మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఏదైతే raghuveera reddy గారు చేసిన కామెంట్స్ అనేవి ఒక సెన్సేషనల్ కామెంట్స్, సాధారణమైనవి కాదు. చంద్రబాబు నాయుడు గారిని భేష్ అని మెచ్చుకున్నారు అంటే దాన్ని మీకు ఒకసారి గుర్తు చేసుకుంటే రజనీకాంత్ గారు గతంలో ఇదే మాట అన్నారు ఒకసారి. ఏదైతే ఎన్టీఆర్ గారి శత జయంతి వేడుకలప్పుడు ఆయన వచ్చి, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు ఎట్లా ఉందో చూసారా, విజన్ ట్వంటీ ట్వంటీ ఇదంటే ఇదేనేమో, హైదరాబాద్ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది అని ఒకే ఒక్క మాట అన్నందుకు వైసీపీ నాయకులు అప్పుడు ఏ విధంగా మాట్లాడారు? కొడాలి నాని గారు, రోజా, వీళ్ళందరూ ఏ విధంగా అంటే అంత దారుణంగా వ్యక్తిత్వ హననం చేశారు. ఇప్పుడు చేయండి, raghuveera reddy గారు ఏదైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని భేష్ అన్నారు కదా, ఇదే వైసీపీ నాయకులు ఇప్పుడు గొంతు తెరిచి కామెంట్స్ చేయండి. ఇప్పుడు రజనీకాంత్ గారిని అది ఇది అని చెప్పేసి అనకూడని మాటలు అసహ్యకరంగా అన్నారు కదా, ఇప్పుడు raghuveera reddy గారిని అనండి. raghuveera reddy గారు అంత బలమైన నాయకుడు ఏం కాదు. ఇంకా రజనీకాంత్ గారు ఇండియన్ సూపర్ స్టార్, ఆయన కూడా వదలా మీరు. అటువంటి ఇప్పుడు raghuveera reddy గారిని అనండి, తెలుస్తుంది? అనలేరు. అంటే అధికారం ఉన్నప్పుడు మాత్రమే మేము ఏదైనా చేస్తాము, అధికారం కోల్పోతే మా వల్ల ఏం కాదు అన్నట్టుగా వ్యవహార శైలిని అర్థం చేసుకోవాలి ఇక. సో ఇదే కొడాలి నాని గారు ఎలా మాట్లాడారు అధికారంలో ఉన్న రోజు ఎలా మాట్లాడారు, ఇప్పుడు ఎక్కడైనా కనపడుతున్నారా? మీడియా ముందు ఎక్కడైనా ఉంటున్నారా? ఒక కామెంట్ ఉందా? లేకపోతే ఒక ట్వీట్ ఉందా? ఇంకెక్కడైనా మాట్లాడితే ఇంకేం లే అన్నట్టుగా ఉంది పరిస్థితి. కానీ వాళ్ళు వాళ్ళకి తెలుసు, ఎందుకంటే గతంలో వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంది, ఇప్పుడు ఎందుకని నోరు మూసుకోవాల్సి వచ్చింది ఏంటి అనేది. సో మొత్తం మీద ఇక్కడ మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఒక హెల్దీ ఆరోగ్యకరమైన వాతావరణం నెలకొంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరికి వారికి గౌరవించుకోవటం, ఇక్కడ పార్టీల పరంగా విభేదాలు, రాజకీయాలు అవన్నీ తర్వాత అంశాలు. వాళ్ళ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో మరి అపరిష్కృతంగా మిగిలిపోయినవన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గం వైపు తీసుకెళ్తానంటాం. ఏదైతే తాగునీరు, సాగునీరు, అలాగే డెవలప్మెంట్కి సంబంధించిన వ్యవహారం, రైతాంగానికి సంబంధించి ఆ నీరు సదుపాయం లేకపోవడం, ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఉందో దాని మీద కాన్సన్ట్రేట్ చేసి నిధులు కేటాయించి ఎంతో కొంత పూర్తి చేసుకుంటే ఇప్పుడు ప్రభుత్వం ఇంకా ఈజీ అయ్యేది కదా. సో దానివల్ల ఎవరికి ఉపయోగం? ప్రజలకు ఉపయోగం. రాయలసీమకి ఎప్పటి నుంచో నీళ్లు లేవనే బాధ, అది క్లియర్ చేసుకుంటే ఆ ఘనత అందరికీ వస్తుంది, అందరికీ పేరు వస్తుంది, తప్పే ఉంది. కానీ ఇట్లా ఇక్కడ అట్లాంటి కాదు, ఓన్లీ బటన్ నొక్కుడు కార్యక్రమం మాత్రమే జరిగింది గత ప్రభుత్వ హయాంలో. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే మొత్తానికి raghuveera reddy గారు అయితే దీనిపైన హర్షాన్ని వ్యక్తం చేశారు. ఇది మొత్తానికి చంద్రబాబు నాయుడు గారిని భేష్ అనడానికి గల కారణం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి చురకలు అనడానికి కూడా ప్రధానమైన అంశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారు భేష్ అంటూనే జగన్మోహన్ రెడ్డి గారికి చురకలు అంటించిన సీనియర్ నేత అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.